గాల్ బ్యాడర్ స్టోన్స్ కు ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్ గారు?
ఇప్పుడు మనము దీనికి ఏ విధంగా సర్జరీ చేయొచ్చు అంటే ట్రీట్మెంట్ గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. దీనికి ఏంటంటే ఇనీషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ చేస్తామండి. అంటే ట్యాబ్లెట్ల ద్వారా కడుపు నొప్పి తగ్గించడము, ట్యాబ్లెట్ల ద్వారా ఈ రాళ్ల సైజు తగ్గించడానికి ట్యాబ్లెట్స్ కొన్ని ఉంటాయి. ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే మీకు ఇనీషియల్గా తగ్గుద్ది. ఎవరికి అడ్వైస్ చేస్తామంటే లక్షణాలు అంటే సిమ్టమ్స్ అనేది ఎక్కువ లేకుండా నార్మల్గా పసర సంచిలో రాళ్ళు ఉండే వాళ్ళకి రాసిస్తాం ఇవి. కొంతమందికి ఏంటంటే లక్షణాలు ఉంటాయి, అంటే కడుపు నొప్పి రావడం, కడుపు ఉబ్బరం రావడం, ఇవన్నీ జరుగుతుంటాయి. వాళ్ళకి ఏం చెప్తామంటే అల్ట్రాసౌండ్ స్కాన్ అంటే కడుపుకి సంబంధించిన స్కాన్ చేసిన తర్వాత రాయి సైజుని బట్టి ఇప్పుడు మనకి ఎప్పుడు ఎమర్జెన్సీగా సర్జరీ చేయాలనేది చెప్తాను నేను మీకు. ఇప్పుడు మనకి ఇది పిత్తాశయం కదండి. ఈ పిత్తాశయం లోపల అంటే ఒక బెలూన్ లాగా అనుకోండి, బెలూన్ లోపల మీకు ఎన్ని రాళ్ళు ఉన్నా మీరేం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది కింద భాగంలో ఉంటాయి కాబట్టి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అక్కడి నుంచి ఇప్పుడు బెలూన్ అంచున అంటే మనము గాలి ఊదే దగ్గర చూసుకుంటే ఈ నెక్ అంటాం దాన్ని, ఆ నెక్ దగ్గర పొరపాటున ఒక 4 mm నుంచి ఎంత సైజు రాయి అయినా అక్కడ అడ్డం పడే ఛాన్స్ ఉంటుంది. సో ఆ 4 mm దగ్గర 4 mm రాయి కానీ అక్కడ అతుక్కుంది అంటే అప్పుడు మనం ఏంటంటే ఈ గాల్ బ్లాడర్, ఈ పసర సంచి అనేది కొంచెం ఉబ్బడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే పసర అనేది అక్కడే ఉండిపోయి కొన్ని కొన్నిసార్లు షుగర్ పేషెంట్స్లో ఏంటంటే వెంటనే ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయ్యిద్ది. వాళ్ళకి ఏంటంటే ఎంఫైసిమాటస్ గాల్ బ్లాడర్ అంటాం. అప్పుడు ఏమైతే ఈ పసర అంతా ఇక్కడ బ్లాక్ అయిపోయి ఈ పసరంతా ఏంటంటే ఒక చీము గడ్డలాగా ఫామ్ అయిపోయి అక్కడి నుంచి పయోసీల్ ఆఫ్ గాల్ బ్లాడర్ అంటాం. ఇంకోటి ఏంటంటే ఎంఫైసిమాటస్ గాల్ బ్లాడర్ అంటాం. అలాంటి ఏంటంటే చాలా సీరియస్గా లక్షణాలు అనేది బయటపడతాయి. వెంటనే సర్జరీ చేయకపోతే ఆ ఇన్ఫెక్షన్ అనేది బాడీలో ప్రతి పార్ట్కి వెళ్ళి ఆ ప్రాణానికే ప్రమాదం కూడా జరుగుతుందండి. సో మనము షుగర్ పేషెంట్స్లో మాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ట్రీట్మెంట్ అనేది స్కాన్ చేసిన తర్వాత సర్జరీ అవసరం అయితే వెంటనే ముందుగానే చెప్పి ఇప్పుడు మనకేంటంటే లాప్రోస్కోపీ ద్వారానే క్లియర్ చేసేటట్టు చేస్తాం. సో ఇప్పుడు ఈ ట్రీట్మెంట్లో ఏంటంటే ఇప్పుడు దాకా మనం రాళ్ళు అడ్డం పడితే ఏ విధంగా కడుపు నొప్పి వస్తుంది అనే దాని గురించి మాట్లాడుకున్నాం కదండి. ఇంకోటి ఏంటంటే ఓన్లీ ఇన్ఫెక్షన్ వస్తుంది, అంటే రాళ్ళు లేకుండా ఓన్లీ గాల్ బ్లాడర్ ఏమైందంటే పసరు ఎక్కువ రోజులు ఉండడం వల్ల, అంటే ఎందుకు అలా ఉంటుంది అంటే ఆ మూమెంట్ అలా ముడుచుకోవడం అనేది లేనప్పుడు పసరు ఎక్కువ రోజులు ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది జరిగి దాన్ని కోలిసిస్టైటిస్ అంటాం. ఇప్పుడు మనకి 24 గంటల కడుపు నొప్పి ఎలా వస్తుందో అదే ఇబ్బంది ఈ పసరు సంచి దగ్గర కూడా వస్తుంది. అలా ఉన్నప్పుడు విత్ ఇన్ 24 అవర్స్ 24 గంటల లోపల సర్జరీ చేయించుకుంటే అది మనకి వెంటనే రికవరీ అయ్యి మనకి హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఒకవేళ మనకి 24 గంటలు దాటిపోయింది, అప్పుడు ఏం చేస్తామంటే మనము ఇంటర్వెంటల్ ఏఐ ఇంటర్వెల్ కోలిసిస్టెక్టమీ చేస్తాం. అంటే ఒక 1.5 నెల తర్వాత యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత అప్పుడు మనము ఎలక్టివ్గా ఆపరేషన్ అనేది చేస్తాం. ఎందుకు అంటే ఆ ఇన్ఫెక్షను స్టార్టింగ్లో ఉన్నప్పుడే మనం ఆ గాల్ బ్లాడర్ని తీసినప్పుడు ఈజీగా ఆపరేషన్ అనేది ఈజీగా జరుగుతుంది, ఈజీగా బయటకు వచ్చేస్తుంది, ఏం ఇన్ఫెక్షన్ అనేది లోపల అవ్వదు. ఒకవేళ 24 గంటలు దాటిన తర్వాత అయితే కొంచెం ఆ మాంసకండకి అంతా అతుక్కోపోయి, కాలేయం కనుక అతుక్కోపోయి మనం ఆపరేషన్ చేసేటప్పుడు డిసెక్షన్ అంటాం. అంటే ఆ గాల్ బ్లాడర్ని నీట్గా స్మూత్గా లివర్ నుంచి డివైడ్ చేసి బయటికి తీస్తాం. అలా చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది. ప్లస్ పేషెంట్కి కూడా రికవరీ అంత అంత నీట్గా ఉండదన్నమాట. సో అందుకు మనం 1.5 నెలల తర్వాత మనం చూసి ఆపరేషన్ చేస్తాం అనేది అడ్వైస్ చేస్తాము. సో దీన్ని ఏంటంటే కోలిసిస్టైటిస్ అంటారు. అంటే గాల్ బ్లాడర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్, రాళ్ళు లేకుండా ఉన్నా కూడా ఈ ఇన్ఫెక్షన్కి మనం సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది.